Welcome to Omega India TV news. కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ ముష్కరుల దాడిలో అమాయకుల ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని, తీవ్రవాదులను తరిమికొట్టేందుకు దేశ ప్రజలంతా ఐక్యం కావాలని సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పరి శేఖర్ సాగర్ పేర్కొన్నారు. ముస్కరుల దాడికి నిరసనగా జగద్గిరిగుట్ట సగర యువజన సంఘం ఆధ్వర్యంలో వెంకటేశ్వర నగర్లో గల సగర సంఘం కార్యాలయం నుండి శాంతి ర్యాలీ, క్రొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. పర్యాటకులపై ముస్కరులు విచక్షణ రహితంగా దాడి చేసి ఎంతో మంది అమాయకుల ప్రాణాలను బలికొనడం హేయమైన చర్యగా అభివర్ణించారు. పాకిస్తాన్ ముష్కరులు భారతీయులపై రెచ్చగొట్టే విధంగా గతంలో కూడా ఎన్నో సంఘటనలు చేపట్టడం జరిగిందని, దేశ ప్రజలంతా ఇలాంటి సంఘటనలను తిప్పికొట్టేందుకు ఐక్యంగా ఉద్యమించాలన్నారు. తీవ్రవాద దేశమైన పాకిస్తాన్ను, ఉగ్రవాదులను తరిమికొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవడం హర్షించదగ్గ పరిణామమన్నారు. జగద్గిరిగుట్ట సగర యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం, సగర మహిళా సంఘంతో పాటు రాష్ట్ర నాయకులు, రాష్ట్ర యువజన సంఘం నాయకులు, ప్రాంతీయ సంఘాల నాయకులు, గ్రేటర్ సంఘాల నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఈరోజు ఒక సందర్భం దురదృష్టకరంగా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. జగద్గిరిగుట్ట సగర సంఘం ఆధ్వర్యంలో ఈ వెంకటేశ్వర నగర్ నుంచి షిరిడి హిల్స్ వరకు ప్రధాన కూడళ్లలో ఈ క్యాండిల్స్ ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ ఎందుకు నిర్వహిస్తున్నాం అనేది సభ్య సమాజానికి తెలుసు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో మొన్న 22వ తేదీన జరిగినటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడి, దాన్ని నిరసిస్తూ అక్కడ అమరులైనటువంటి అమాయకుల యొక్క వాళ్ళ యొక్క ఆత్మశాంతి కోసం ఈ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో కూడా ఉగ్రదాడులు జరుగుతున్నా ఆ ఉగ్రవాద సంస్థల యొక్క మూలాలు పాకిస్తాన్తో ముడిపడి ఉన్నాయి. భారతదేశంలో జరిగిన ప్రతి సంఘటన, ప్రతి పేలుళ్ళు, ప్రతి దుర్ఘటన వెనకాల పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఉన్నాయనేది స్పష్టంగా తెలుస్తుంది. అనేక సందర్భాలు చూసినాం. ఎంత దుర్మార్గం అంటే మరీ బరి తెగించి మత ప్రాతిపదికన వీళ్ళు హిందువులు అని చెప్పి నిర్ధారించి చంపడం అనేది క్రూరత్వము. ఇది పాకిస్తాన్ యొక్క ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలనే మనం భావించి మరి ఈరోజు భారత ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నది.
ఈ దేశంలో ఈ దేశాన్ని ప్రేమించేవాడు తప్ప ఏ దుర్మార్గుడు కూడా ఉండడానికి వీల్లేదనేది మనం ఈరోజు దేశవ్యాప్తంగా మన హిందూ సమాజం, భారత సమాజం మరి గొంతెత్తి చెప్తా ఉన్నది. పై పేలుడు కావచ్చు, లేకపోతే మొన్నటికి మొన్న ఈ పహల్గామ్ సంఘటన కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. పాకిస్తాన్ను అవసరమైతే పాకిస్తాన్ ముష్కరులకు కరెక్ట్గా సమాధానం చెప్పాలంటే అవసరమైతే ఒక హిందూ సమాజంగా మేమందరం చెప్తా ఉన్నాం, పాకిస్తాన్ ఇదే విధానాన్ని కనుక అవలంబిస్తే భవిష్యత్తులో మా పిల్లల భవిష్యత్తును, మా పిల్లలని, మా భారత సంతతిని కాపాడుకోవడం కోసం మానవ బాంబులమై పేల్చడానికి మేము సిద్ధమవుతాం. బిడ్డ వదిలిపెట్టాం. పాకిస్తాన్ ముష్కరులారా, ఖబర్దార్, ఖబర్దార్ బిడ్డ పాకిస్తాన్ ముష్కరులారా, ఇక వదిలిపెట్టాం. మా భారత ప్రభుత్వం ఏ మంచి నిర్ణయం తీసుకున్నా ఆ ప్రభుత్వానికి హిందూ సమాజం మొత్తం కూడా, ప్రత్యేకంగా మా సగర జాతి మొత్తం కూడా సంపూర్ణమైన మద్దతు తెలుపుతుందని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి.
అమాయకులైన పర్యాటకులపై ఒక పిరికిపంద చర్యగా పాకిస్తాన్ ఉగ్రమూక ఏదైతే దాడి చేసి ప్రాణాలను తీసుకున్నారో అంతకు రెట్టింపుగా మన భారత సైన్యం వారిపై అతి తొందరలోనే ప్రతీకార చర్య తీసుకుంటుందని భావిస్తూ, ఈరోజు మేమందరం ఉన్నామని, భారతదేశానికి మేమందరం ఒక సైనికుడిలాగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఎవరైతే అమరులు అసువులు బాసారో వారందరి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము. మా సగర సంఘం నుంచి ఎప్పుడైనా ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతి ఒక్కటి అందరం కలిసి విజయవంతం చేస్తాము. ఈరోజు కూడా సహకరించిన మహిళా సంఘం వారికి, ప్రధాన సంఘం వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సగర, భారత్ మాతాకి.
కాశ్మీర్లో జరిగిన పహల్గామ్ ఉగ్రవాద దాడిలో మరణించిన హిందువులందరికీ ఈరోజు సగర ఉప్పర సంఘం జగద్గిరిగుట్ట, సగర యువజన సంఘం, సగర మహిళా సంఘం వారి ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి ఘటిస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూడా కార్గిల్ ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించాము ఈ సగర ఉప్పర సంఘం తరఫున. మరి ఈరోజు కూడా అదేవిధంగా అమరులైన హిందువులందరికీ మన క్యాండిల్ ర్యాలీతో మేము శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. మరి ప్రభుత్వం కూడా మరి కాశ్మీర్లో నివాసం ఉంటున్న హిందువులకు ప్రతి ఒక్కరికి ఆత్మరక్షణగా అక్కడ ఉండేటటువంటి మన హిందువులకు కూడా ఆయుధాలు కూడా సరఫరా చేసి మరి వారికి కూడా ఎనీ టైం ఆత్మరక్షణకు పర్మిషన్ ఇవ్వాలని మేము ఈ సందర్భంగా వారిని కోరుతున్నాం.
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please subscribe Omega India TV Telugu.